నమస్తే అండి కుమారస్వామి గారు, మీరు కేంద్ర గౌరీ సేవా సంఘం ఉపాధ్యక్షులు అని విన్నాను. మరి ఉదయం నుంచి కూడా ఇక్కడ ఎంతో మందికి పేద విద్యార్థులకు, ప్రతిభ కలిగిన విద్యార్థులకు పురస్కారాలు, సర్టిఫికేట్స్, అలాగే క్యాష్ మనీ, అలాగే కొందరు బాగా పేద విద్యార్థులకి కాలేజీలో జాయిన్ చేయడానికి కూడా మన కేంద్ర గౌరీ సంఘం ఎంతో సపోర్ట్ చేస్తుంది. సో ఇలాంటి సత్కార్యంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ఏమనిపిస్తుందో ఒక రెండు మాటల్లో చెప్పాలని కోరుకుంటున్నాను.
ఇది కేంద్ర గౌరీ గవర సేవా సంఘానికి మా తండ్రి గారు అయినటి ముల్లెటి అచ్చారు గారు కీర్తిశేషులు, ఆయన స్థలదాత అండి. ఆయన మరణానంతరం తర్వాత నాకు ఈ యొక్క వైస్ ప్రెసిడెంట్ పదవి సంక్రమించింది. సో నేను మా నాన్నగారు చిన్న నా చిన్నప్పటి నుండి కూడా నేను చూస్తున్నాను కేంద్ర గౌరీ గవర సేవా సంఘంలో నేటికి ఎనభై రెండులో నుండి కూడా ఈ వేళ వరకు ఈ యొక్క ప్రోగ్రామ్ని అప్పటి నుండి క్రమం తప్పకుండా కేంద్ర గౌరీ సేవా సంఘం వారు దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. సో అదేవిధంగా ఈవేళ ఇటువంటి దాంట్లో మా యొక్క పదవులు చేసి ఈ పదవులు ఇలా చేసుకుని ఇటువంటి సర్వీసు మాతో కేంద్ర గౌరీ సేవా సంఘం మా యొక్క ఇందులో చేస్తున్నందుకు, అందులో భాగస్వాములుగా మేము ఉన్నందుకు చాలా ఆనందపడుతున్నాం. సో ఈ విషయంలో మేము చాలా గర్విస్తున్నామండి దానికి.
ఓకే అండి, మరి ఉదయం నుంచి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ మనసుకి ఎలా అనిపించింది ఒక్క మాటలో చెప్పండి.
చాలా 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 ఆనందంగా ఉందండి. ఎందుకంటే ప్రతిభా స్టూడెంట్లకి, పేద విద్యార్థులకి ఈవేళ మరింత ఉత్సాహంగా వాళ్ళందరూ పాల్గొన్నారు. వాళ్ళకి కూడా మేము కూడా నా వాళ్ళు చూసి మా వయసును కూడా పక్కన పెట్టి ఈవేళ మేము కూడా మరింత ఉత్సాహంగా దీనిలో పాల్గొని ఇంతవరకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ మెమోంటోస్ అంది అందజేసి ప్రతిభావంతులకి అందరికీ కూడా మెమోంటోస్ వాళ్ళ తాలూకు ప్రైజ్ మనీస్ అన్నీ అందజేసి పేద విద్యార్థులకి అందరికీ కూడా చాలా ప్రైజ్ మనీస్ అవి ఇస్తూ ఈ విషయంలో మేమందరం పాలకవర్గం కానీ, మా కార్యవర్గం కానీ, ఆర్గనైజ్ సెక్రటరీలు కానీ, మా గ్రామ సంఘాల ప్రెసిడెంట్లు, కార్యదర్శులు కానీ, ముఖ్యులు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి ఇందులో పాల్గొన్నందుకు కూడా మేము చాలా ఆనందంగా ఉన్నదండి. ఒక పండుగ వాతావరణం తలపించింది ఇవాళ మాకు.
ఓకే అండి, వయసుతో సంబంధం లేకుండా అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు భోజనం చేసిన తర్వాత కమిటీ వాళ్ళైనా మీరు ఆఖరిలో భోజనం చేస్తున్నారు, ఇదేంట్రా బాబు మీకు ఈ పరిస్థితి అని మీరు అనుకున్నారా, లేదా చాలా ఆనందంగా మాతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
ఇది చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మేము ఎప్పుడు ఏం చేసినా సరే నిండుగా చేస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా భోజనం నిండుగా కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళు పంపించేది మా గౌరీ సంఘం తాలూకు ఆచారం. సో అదేవిధంగా అందరూ కూడా పంపించిన తర్వాత మా కార్యవర్గం కానీ పాలకవర్గం కానీ అందరూ కూడా ఈవేళ లాస్ట్ వరకు ఉండి లాస్ట్లో వాళ్ళు భోజనం చేయడం అనేది ఇప్పుడు కూడా ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాం.
చాలా ధన్యవాదాలండి. ఇప్పటి వరకు నేను చాలామంది పిల్లల్ని, పేరెంట్స్ని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందరూ కూడా ప్రైజ్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళతో పాటు చిన్నపిల్లలు వచ్చిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారు. మేము కూడా ఫ్యూచర్లో ఇంతకన్నా మంచి బహుమతులు తీసుకోవాలి, మంచి క్యాష్ అవార్డులు తీసుకోవాలని చాలా ప్రోత్సాహాన్ని పొందారు. మరి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా కేంద్ర గౌరీ సంఘం సభ్యులకు, కమిటీకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
Thank you sir. Thank you.
కేంద్ర గౌరీ సంఘం ఏర్పాటు చేసిన భోజన ఏర్పాట్లు అందరూ కూడా చాలా ఆనందంగా తింటున్నారు. ఇప్పుడు మరి.